Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తనకు నోటికి ఎంత మాటలు వస్తే సందర్భం అనుసారంగా ఆ స్థాయిలో మాటలు ఉంటాయి. ఎక్కడ నిలబడితే ఆ నిలబడ్డ చోట నుంచే తాను మాట్లాడే మాటలు మాత్రం ఆల్ the time రికార్డుగానే మారుతుంటాయి. తాజాగా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో సిఆర్డిఏ కార్యాలయాన్ని ప్రారంభిస్తూ ఓ మాట్లాడిన మాటలు ఇప్పుడు నిజంగా కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. భూములు ఇచ్చిన రైతులను కలిసిన ఈ భవనాన్ని ఆరంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ andhra pradesh రాష్ట్ర విభజన తర్వాత andhra pradesh రాష్ట్రానికి అసలు రాజధానే లేదట, రాజధాని లేని పరిస్థితి ఏర్పడిందని, దీంతో విజయవాడ గుంటూరు మధ్య ప్రాంతాన్ని రాజధానికి అనువైందిగా గుర్తించానని, దీంతో ప్రపంచంలో అసలు ఎక్కడా లేని రాజధానిని నిర్మించాలని ఆనాడే ఆయన డిసైడ్ అయ్యానని ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ మాదిరిగా మాటలు మాట్లాడుతున్నారు. కానీ రాజధాని కట్టాలి అంటే ల్యాండ్ కావాలి, ఆకాశంలో రాజధాని కట్టలేం కదా. అయితే రాజధాని నిర్మాణానికి అమరావతికి సంబంధించిన రైతులందరూ పెద్ద ఎత్తున ముందుకొచ్చి దాదాపుగా యాభై వేల ఎకరాలు భూములు ఇచ్చారు. వాస్తవంగా ఇదంతా అందరికీ తెలిసిన వాస్తవమే. కానీ జరుగుతుంది ఏమిటి మరి? చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఏకంగా వరల్డ్ క్లాస్, ప్రపంచంలో ఎక్కడా లేని రాజధాని కట్టేందుకే స్కెచ్ గీసి దాని ప్రకారం అడుగులు వేస్తున్నారు. సరే, ఈ రాజధాని అసలు ఎప్పుడు పూర్తవుతుంది, ఎప్పటికల్లా చేతికి వస్తుంది? దాదాపుగా మరో రెండు వందల సంవత్సరాల కాలం పడుతుంది. ఇప్పట్లో రాజధాని అమరావతి అనేది వరల్డ్ క్లాస్ ఎకానమీ సృష్టించగలిగే శక్తి ఉంటుందా? ఏదైనా రాజధాని చరిత్రలో కేవలము పదేళ్లకో ఇరవై ఏళ్ళకో ముప్పై ఏళ్ళకో అలా డెవలప్ అయిందా? ఒక రాజధాని అంటే దాని అర్థం ఒక మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి, ప్రజలు అక్కడ బతుకుతుండడం అలవాటు పడాలి, గొప్ప స్థాయిలో రోడ్లు, డ్రైనేజీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేని ప్రాంతం ఇప్పుడు ఏదైనా ఉంది అంటే అమరావతిలోనే. కానీ పదేళ్ళు గడిచిపోయింది, ఎక్కడి గొంగడ అక్కడే ఉంది. యాభై వేల ఎకరాలు సేకరించారు, మరో యాభై వేల ఎకరాలు అంటున్నారు ఇప్పుడు. ఈ యాభై వేలు ఆ యాభై వేలు లక్ష ఎకరాలు ఎలా ముందుకు తీసుకెళ్తారు ఇంత భూమిలో అంటే చెప్పే సమాధానం లేదు. గత ప గడిచిన పదేళ్ల క్రితమే ఒక లక్ష కోట్లు ఖర్చు అవుతాయని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. సరే, ఎప్పుడో ఒక రోజు కూర్చొని ఒక లక్ష కోట్ల ఎస్టిమేషన్ పదేళ్లకు కూడా అదే లక్ష కోట్లు అవుతుందా? ఇరవై ఏళ్ళకు కూడా అదే లక్ష కోట్లు అవుతుందా? ఖచ్చితంగా ఏడాది ఏడాదికి రేటు పెరుగుతూనే ఉంటాయి అమాంతం. మరి అలా పెరుగుతూ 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 పోతున్నప్పుడు, ఇక్కడ అధికారం మారుతున్నప్పుడు ఇక ఇక ఏం జరుగుతుందో ఆలోచించండి మీరే. ఇది ఎప్పటికీ అవుతుంది? అక్కడ తెచ్చిన డబ్బును వేల కోట్లు డబ్బులు ప్రపంచ బ్యాంకులో నుంచి కూడా లోన్లు తీసుకొస్తున్నారు కదా, మరి తీసుకొచ్చిన లోన్లు వడ్డీలు కట్టలేక ప్రభుత్వం మీద భారం పెరుగుతూ పోతుంటుంది. ఆదాయం పెరగడం, అమరావతి ఏకంగా రాజధాని, బేసిక్ రాజధాని అవ్వడం కూడా కష్టతరం కావుతుంది. ఇదేమో వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతున్న మాట. కానీ అధికారం ఉంది కదా, కేంద్రం చెబుతుంది, మేము చేస్తున్నాం అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ క్లాస్ అమరావతిని తయారు చేస్తారట. ఇది అయ్యే పని అయితే వంద శాతం కాదు. పైగా అమరావతి ఈ ఇంకా లక్ష కోట్లు కాదు, మరో లక్ష కోట్లు అంటే దాదాపు రెండు లక్షల కోట్లు రాష్ట్రానికి ఫుల్ అప్పుల పాలవుతూ అప్పుల్లో మునిగిపోతున్న Andhra pradesh కు ఇలాగే కంటిన్యూ చేస్తే చాలా తీవ్రతరం అవుతుంది. ఓ దిక్కు రాజధాని కనుమరుగవుతుంది, రాజధాని కనబడదు, డబ్బులు మాత్రం గోవిందా అంటుంటాయి. ఆ టైంకు ఇవంతా తీసుకెళ్ళి డబ్బులు అప్పులన్నీ తీసుకెళ్ళి ప్రజల నెత్తిన వెయ్యక తప్పని పరిస్థితి కూడా వస్తుంది. మరి ఇలా వచ్చినప్పుడు ఆనాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు బహుశా ఇప్పటికే ఆయనకు డెబ్బై ఐదు ఎనభై ఏళ్ళు ఉన్నాయి. మరి ఆ తర్వాత ఏదైనా జరగరాంది జరిగితే ఎవరిని ప్రశ్నించాలి ప్రజలు? ఎవరిని మంచి అనాలి, ఎవరి చెడు అనాలి? జరిగే తప్పు చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది ఏపీలో, కానీ అర్థం కావడం లేదు చాలామందికి. ఏదైనా ఈరోజు మనం చూస్తున్న బెంగళూరు, హైదరాబాదు, చెన్నైలో పెద్ద పెద్ద నగరాలు, సిటీలను చూస్తూ చాలా గొప్పగా ఎదిగిపోయాయి అంటే దాని అర్థం ఏదో ఐదేళ్ళనో పదేళ్ళనో ఇరవై ఏళ్ళనో కాదు, దాదాపుగా డెబ్బై నుంచి వంద సంవత్సరాల కృషి, అనేక మంది ముఖ్యమంత్రులు కొనసాగించిన తీరు ఈరోజు వెరసి అవన్నీ కూడా ఒక చక్కటి సిటీలుగా మారాయి. వాళ్ళకే ఆ రాష్ట్ర ప్రజలకి కాదు, పక్క దేశం, పక్క ప్రజలకు, పక్క రాష్ట్రాల ప్రజలకు కూడా నీడనిచ్చే కార్యక్రమాలు ఆయా పెద్ద నగరాలు ఇప్పుడు ఇస్తున్నాయి. మరి ఈ మాదిరిగా అమరావతి ఈ మాదిరిగా పొలాల నుంచి నెగ్గుకు రావాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది, ఎంత పెట్టుబడులు పెట్టాలి, డబ్బులు ఎక్కడి నుంచి తేవాలి? ఈ రోజున్న ఈ ఈ తరం పోతుంది, వచ్చే తరం కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఇలాంటివన్నీ కూడా కష్టతరం పనులు ముందు పెట్టుకొని ప్రజలను ఏదో మభ్యపెట్టడం. కట్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ క్లాస్కి సంబంధించి మాట్లాడుతున్నారు, ప్రపంచంలో ఎక్కడా లేని రాజధాని కడతానంటున్నారు. మరి కేవలం ఏడాదికి వెయ్యి కోట్లు లేవని లీజుకి ఇచ్చేస్తున్నారు, ప్రైవేటీకరణ చేతిలో పెడుతున్నారు. ప్రైవేటీకరణ చేసి మెడికల్ కాలేజీలన్నీ కూడా మెడికల్ కాలేజీలు కట్టేయడానికి వెయ్యి కోట్లు ఏడాదికి డబ్బులు లేవని చెప్పి ఐదు వేల కోట్లకు సంబంధించి మొత్తం తిప్పి కొడితే ఐదేళ్లలో ఐదు వేల కోట్లు కూడా ఆరు వేల కోట్లు కూడా పెట్టుబడి పెట్టలేని దరిద్ర స్థాయిలో ప్రభుత్వం ఉందని చెబుతూ ప్రైవేట్ చేతిలో మెడికల్ కాలేజీలను పెడుతుంటే, మరి వరల్డ్ క్లాస్ రాజధాని కడతానంటూ యాభై వేల ఎకరాలు, యాభై వేల ఎకరాలు, లక్ష ఎకరాలు అంటూ చెప్తున్న చంద్రబాబు మాటలు ఎందుకు నమ్మాలి? ఇది ఎలా సాధ్యమవుతుంది? అదే సాధ్యం. ఆఫ్టర్ ఆల్ ఒక వెయ్యి కోట్లే సాధ్యం కానప్పుడు ఏడాదిలో లక్షల కోట్లు ఎక్కడి నుంచి తెస్తారు? అంటే ఇవన్నీ కూడా మభ్యపెట్టే మాటలే కదా. ప్రజలకు ఉపయోగపడే ఏదో జరుగుతుందని మాయలో ప్రజలను నెట్టడమే కదా. ఇవన్నీ కూడా తప్పులు ప్రజలను ముంచడానికే. అల్టిమేట్గా ప్రజలారా మేలుకోకపోతే తప్పని పరిస్థితుల్లో మళ్ళీ తప్పు జరిగితే ఇంకా మిమ్మల్ని కాపాడేదానికి కూడా ఎవడు ఉండడు. ఏదేమైనా ప్రజలకు ఎలాంటి నాయకుడు కావాలన్నది ప్రజలు డిసైడ్ చేసుకోవాలి. అలాంటి నాయకత్వంతో అడుగులు ముందుకేయగలిగితే అద్భుతాలు జరుగుతాయి. అమరావతిలో పెట్టే ప్రతి రూపాయి ఇప్పుడు ఏ విశాఖలోనో ఏ విజయవాడలోనో పెట్టుబడులు పెట్టుకుంటూ పోతూ వాటిని ఆల్రెడీ విశాఖ అద్భుతంగా నగరంగా తీర్చిదిద్దారు. దానికి కొద్దిగా మూమెంట్ ఇచ్చినా కూడా అది ఇంకా బ్రహ్మాండంగా ముందుకెళ్తుంది. తద్వారా ఇంకింత ఇంకింత మంచి జరుగుతుంది.